సత్య చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో వై జంక్షన్ వద్దనున్న రైతుబజార్ ప్రాంగణంలో వాతావరణ సమతుల్యతను కాపాడడంలో భాగంగా పాలిథిన్ బ్యాగ్ల వాడకం నిషేధించమని, గుడ్డ సంచులను మాత్రమే వాడమని నినాదం ఇస్తూ కరపత్రాలు పంచుతూ ఉచితంగా గుడ్డ సంచుల పంపిణీ కార్యక్రమం జరిగింది. సుమారు నాలుగు వందల మంది నగర ప్రజలకు గుడ్డ సంచీలను ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది. చాలా మంది ప్రజలు మన సంస్థ ద్వారా మనం చేసే మంచి ప్రయత్నాన్ని అభినందిస్తూ ఈ మంచి కార్యక్రమంలో భాగస్వాములు అవుతామని తెలియచేయడమే కాకుండా వారి వద్దనున్న పాలిథిన్ బ్యాగ్లను పక్కన పారవేసి ఇచ్చిన గుడ్డ సంచులను ఆనందంగా తీసుకువెళ్ళి వెళ్లడం జరిగింది అని సత్య చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు తమ్మ రవి హర్షం వ్యక్తం చేశారు. సంస్థ గౌరవ సలహాదారులు Meher Madhu, treasurer M Surya, joint secretary M Srinivas, executive committee members Bharadwaja, రఘువీర్, శ్రీనివాస్ బళ్ళారి, గౌరవ సలహాదారులు యు శ్రీరామ్ మూర్తి, కొమ్మ శ్రీనివాసరావు, గౌరవ సభ్యులు నాగేశ్వరరావు, సత్యనారాయణ, సురేష్ తదితరులు పాల్గొన్నారు.